మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలకు సంబంధించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన విధంగా ఈ మేనిఫెస్టోలో అయితే కీలక ప్రకటన చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని గతంలోనే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మనకు విధి విధానాలు, కొత్త రూల్స్ని కూడా తీసుకొచ్చారు. గతంలో ఆ రూల్స్ అన్ని కూడా మీకు చెప్పడం అయితే జరిగింది. అంటే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించిన వారి మాత్రమే అర్హులని, అలాగే తప్పకుండా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఇక ఈకేవైసీతో పాటు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు వర్తిస్తుందని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఎట్టకేలకు మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇది ప్రస్తుతానికి రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కీలక ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.